Nellore నగరంలోని స్థానిక నారాయణ మెడికల్ కాలేజ్ నందు ప్రపంచ రక్తపోటు దినోత్సవం సందర్భంగా నారాయణ మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధిక రక్తపోటును అధిగమించవచ్చని, నిత్యం వ్యాయామం, డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రలతో అదుపులో తెచ్చుకోవచ్చని అన్నారు. నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా మెడికల్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు, సిబ్బంది అవగాహన ర్యాలీ కార్యక్రమాలు నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Srinivas Reddy, principal, Narayana medical college. ఈరోజు ప్రపంచ రక్తపోటు దినోత్సవం సందర్భంగా నారాయణ మెడికల్ కాలేజీలో డిపార్ట్మెంట్ ఆఫ్ జనరల్ మెడిసిన్ మరియు నర్సింగ్ కాలేజెస్ మరియు పిఆర్ మార్కెటింగ్ అండ్ అడ్మినిస్ట్రేటర్స్ అందరి ఆధ్వర్యంలో ఈ రక్తపోటు నివారణకి గురించిన అవగాహన కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ నెలంతా కూడా ఈ అవగాహన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. డిపార్ట్మెంట్ ఆఫ్ జనరల్ మెడిసిన్ వాళ్ళు రకరకాల ప్రోగ్రామ్స్ దీనికి ప్లాన్ చేస్తున్నారు. కమ్యూనిటీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయితేనేమి, ఇక్కడ లోపల పేషెంట్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీగా అరేంజ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ రక్తపోటు విషయానికి వస్తే దీన్ని మనమంతా సైలెంట్ కిల్లర్ అంటుంటాం. ఎందుకంటే ఏమీ లక్షణాలు పెద్దగా తెలియకుండానే లోపల చాలా ఆర్గాన్స్ డ్యామేజ్ అయినందువల్ల ఫ్యూచర్లో రకరకాల మేజర్ ఆర్గాన్స్ దెబ్బతిని ప్రాణాంతకమయ్యే వ్యాధి ఇది. కాబట్టి దీని గురించి అవగాహన ఉండడం అనేది చాలా అవసరం. ఇది బయటకు కనబడే వ్యాధులు అయితే కొంత జాగ్రత్త పడతారు, కానీ ఎవరైనా బయటకు కనబడకుండా లోపల లోపల డ్యామేజ్ చేస్తుంటాయి కాబట్టి పెద్ద అవగాహన ఉండదు ప్రజల్లో. అందువల్ల చాలా విగరస్గా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది Narayana medical college department general medicine తరఫున. ముఖ్యంగా ఈ హైపర్ టెన్షన్ విషయానికి వస్తే, ఈ హైపర్ టెన్షన్ ఇప్పుడుండే కాలమాన పరిస్థితులను బట్టి మనకుండే ఉద్యోగ రీత్యా వచ్చే ఒత్తిడి అయితేనే ఉండి, కుటుంబ పరిస్థితుల వల్ల వచ్చే ఒత్తిడి వల్ల కానివ్వండి, పిల్లల వల్ల వచ్చే ఒత్తిడి వల్ల అదొక సమస్య. రెండవది తినే ఆహార పదార్థాల వల్ల, ముఖ్యంగా తినుబండారాలు, చిరుతిండ్లు తినటం, జంక్ ఫుడ్స్ పిల్లలు ఎక్కువ తింటుంటారు, ఈ ప్యాకెట్ ఫుడ్స్ తినటం, వీటి వల్ల ఈ బీపీ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. మూడవది ఏంటంటే చెడు అలవాట్లు, ధూమపానం కానివ్వండి, మద్యపానం కానివ్వండి, ఇవి మోతాదుకు మించి తీసుకోవడం వల్ల కూడా ఇవి ఎక్కువగా పొగాకు ఉత్పత్తులు, వీటి వల్ల కూడా ఈ హైపర్ టెన్షన్ విపరీతంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటికి దూరంగా ఉంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. ఈ బీపీకి ఎంత దూరంగా ఉంటే మనం అంత ఎక్కువ రోజులు బతికేదానికి, ఆరోగ్యవంతంగా బతికే.
Doctor Chandrababu, professor and HOD medicine, Narayana medical college, Nellore. ఈరోజు హైపర్ టెన్షన్ దినం పురస్కరించుకొని మన సెంట్రల్ గవర్నమెంట్ వారు, నేషనల్ మెడికల్ కమిషన్ వారు ఈ మాసమంతా, ఈ నెల అంతా కూడా హైపర్ టెన్షన్ పై అవగాహన, హైపర్ టెన్షన్ ఉందా నిర్ధారణ చేయడము, హైపర్ టెన్షన్ ఉన్నట్లయితే ఏ విధంగా మాత్రలు తీసుకోవాలి అనే అవగాహన సదస్సు మేము నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ ద్వారా అందరికీ చేస్తున్నాము. మా నారాయణ మెడికల్ కాలేజ్ కూడా ఎక్కువ హైపర్ టెన్షన్ ఉందా అని తెలుసుకోవడానికి, అదేవిధంగా హైపర్ టెన్షన్లో ఆర్గాన్స్ డ్యామేజ్ అయినా కానీ ECG, echo, ultrasound, renal test, urine examination ఉచితంగా చేపడను. ఒకవేళ ఆరోగ్యం అది హైపర్ టెన్షన్ ఎక్కువ ఉన్నట్లయితే మా హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుని ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తున్నాము. అదేవిధంగా Narayana medical college and hospital వారు ప్రజల్లో కూడా ఈ హైపర్ టెన్షన్ అవగాహన సదస్సులు అవతరణ గురించి ప్రజల్లో వీలైనంత వరకు అవగాహన కలిగించండి. కమ్యూనిటీ హెల్త్ క్యాంప్స్ కూడా ఈ వారం అంతా, ఈ నెల అంతా కండక్ట్ చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ హైపర్ టెన్షన్ గురించి తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ హైపర్ టెన్షన్ ఉన్నట్లయితే డెఫినెట్గా ట్రీట్మెంట్ వాడాలి, లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ వాడాలి. రక్తపీడనము, రక్తపోటు అనేది అదుపులో ఉంచుకోవాలి. అదుపులో ఉంచుకుంటే గుండె, ఊపిరితిత్తులు, గుండె రక్త అది హార్ట్ అటాక్స్, బ్రెయిన్ పక్షవాతాలు వచ్చేదానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ మన ఇంట్లో కుటుంబ సభ్యులైతే కానీ ప్రజల్లో ఉండే నగరవాసులందరూ కూడా హైపర్ టెన్షన్ గురించి తెలుసుకోవాలి. ఒకవేళ హైపర్ టెన్షన్ ఉన్నట్లయితే డెఫినెట్గా ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఖచ్చితమైన ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఎందుకంటే నూటిలో ఒక 15 మంది మాత్రమే ఇది రక్తపోటును సరిగా అవగాహన చేసుకొని ట్రీట్మెంట్ తీసుకున్నారు. మిగతా వాళ్ళు సరిగా అప్పుడప్పుడు మాత్రలు తీసుకుంటారు. దీనివల్ల హార్ట్ అటాక్ కానీ, కిడ్నీ ఫెయిల్యూర్ కానీ, పక్షవాతానికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు అందరూ కూడా తమ కుటుంబ సభ్యులను, తమ నగరవాసులందరినీ కూడా ఈ హైపర్ టెన్షన్ నుండి అవగాహన కలగజేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.